నంద్యాల జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో దుమారం రేపుతున్నాయి. టీఏలు, డీఏలు, ఎస్ఎల్ఎన్లు ఇవ్వనందుకు నిరసనగా జగన్ ప్రభుత్వంపై నాకు మండి తెదేపాకు అనుకూలంగా సింహ సినిమాలోని పర్చువల్ డైలాగులు చెప్తున్నా విని కుతకుతలాడండి అని వ్యాఖ్యానించారు. అనంతరం సింహ సినిమాలో చెప్పిన నో పోలీస్ డైలాగుల మధ్య జగన్, రాజారెడ్డి పేర్లను చేర్చారు. సీఆర్పీ ఇవ్వండి, లేకుంటే పారిపోండి అని వ్యాఖ్యానించారు.
పోలీసులు మేమున్నాంగా, యాక్షన్ తీసుకుంటాంగా. పోలీస్ ఎక్కడ? కల్తీ జరిగిందని నిలదీసిన రైతును అదే కల్తీ మందు నోట్లో పోసి చంపేస్తే నో పోలీస్. కాంట్రాక్టర్లను చంపేసి టెండర్లు పిలిచిన లేడీ ఆఫీసర్ని తీసుకెళ్లి రేప్ చేస్తే నో పోలీస్. ఇదేంటని ఎదురు ప్రశ్నిస్తే దారుణంగా చంపేసినప్పుడు నో పోలీస్. పోలీస్ కల్తీ పాలకు 60 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతే అయ్యా ఇది పరిస్థితి అని మొరపెట్టుకున్న ఆ తల్లిదండ్రులను ఓదార్చడానికి నో పోలీస్. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన పాపానికి 300 మందిని మూర్ఖంగా చంపి బావిలో పాతేస్తే నో పోలీస్. అప్పుడు లేవని నోరు ఆఫ్టర్ ఓ క్రిమినల్ రాజారెడ్డిని చంపితే లేస్తుందే. ఏ సార్, వాళ్ళు ఏరియాలో మీలాగే పెద్ద ఫ్యామిలీ, మీకు తెలియందా? పెద్ద ఫ్యామిలీయా? మాలాగా వద్దు. ఫ్యామిలీ చరిత్ర గురించి మాట్లాడొద్దు ఎస్పీ. చరిత్ర అంటే మాది. చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే. రాజారెడ్డి నుంచి జగన్ వరకు వీళ్ళంతా బ్లేడీ ఫూల్స్, మురగా జాతి. నో మోర్ అగ్నేష్ ఎస్పీ గారు, మీ దగ్గర తేడానికి ఏమీ లేదు. క్లారిటీగా క్లియర్ గా చెప్తున్నా, తప్పు చేసిన వాడిని చంపేయడమే. No police. Guns are made of rules but not sword. పక్రప SP చౌదరిని remove చేశావా లేదా? జగన్ గారు, మీరైతే అన్యాయం చేసినప్పుడు చూసి చూడనట్టు పొమ్మన్నారు. అతనైతే క్లారిటీగా అసలు చూడొద్దంటున్నాడు. మీ శ్రేయోభిలాషిగా ఓ మాట చెప్తాను సార్. నేను నా సర్వీస్లో నేను కర్నూలులో పనిచేశాను, అనంతపురంలో పనిచేస్తున్నాను, చాలా మందిని చూశాను. ఫస్ట్ టైం ఓ సింహాన్ని చూశాను సార్. సింహ నరసింహ, సింహ నరసింహ, నరసింహాన్ని చూశాను సార్. ఉంటే జాగ్రత్తగా ఉండండి, లేకపోతే వెంటనే పిఆర్సీ ప్రకటించి పారిపోండి వీలైతే.
ఇట్లాంటి పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది, మానసిక పరిస్థితి అనేది?
మానసిక పరిస్థితి అనేది తుపాకీ కాల్చినప్పుడు ఫస్ట్ వాడి నుంచి. మేడం తల్లి అనుకుంటూ వచ్చినాడు. మళ్ళీ తల్లి అనుకుంటూ వచ్చి నేను ఇంకా చదువు పరిచయం రాయను అని పోలీస్ డ్యూటీకి పోతాని హై జంప్లో అన్నిటిలో టెస్టింగ్లో అన్నిటి వచ్చేసినాడు. వచ్చి హైదరాబాద్లో ట్రైనింగ్ పోయినాడు, హైదరాబాద్లో కోచింగ్ పోయినాడు. వచ్చి నేను 135 మార్కులు వస్తాయని పాస్ అవుతా అని చెప్పి పాస్ అయినాడు. పాస్ అయినాడు. అప్పటికి వానికి పట్టిన పట్టు వదిలేవాడు కాదు ఎప్పటికే కానీ. ఏ పట్టు పడితే ఆ పట్టు వదిలేవాడు కాదు ఎప్పటికే కానీ. ఇంకా మళ్ళా అట్లా పోయి ఇట్లా పోయి ఉద్యోగం చేసా, ఉద్యోగం జాయిన్ అయినాడు. బాగానే 3 ఏళ్ళు బాగానే చేశాడు. ఉద్యోగం చేసినాక 2 ఏళ్ళు చేసినాక అది ఏదో సోనియా మీటింగ్ అని అనంతపురంలో పిస్టోలు క్లీనింగ్ చేసుకుంటూ పైకి.
ఎప్పుడు, ఏ సంవత్సరంలో?
2000 చేరిన 3 ఏళ్ళ కంటే నాడు.
చెప్పు.
ఒక 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు నాడు పైకి పేల్చినాడు. పేల్చి అది సస్పెండ్ చేసినాడు. 6 నెలలు సస్పెండ్ చేసినాడు.
ఎందుకు పేల్చాడు?
అది పొరపాటు వలన. పొరపాటు వలన మిస్ఫైర్ అయింది.
మిస్ఫైర్ అయింది.
మిస్ఫైర్ అయితే సస్పెండ్ చేసేసినారు. చేసినాక మళ్ళీ డ్యూటీ బాగానే మళ్ళీ ఎట్నో జాయిన్ అయినాడు. సస్పెండ్ తీసేసి మళ్ళీ జాయిన్ అయినాడు, బాగానే తిరిగినాడు.
అంటే మీ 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 కుమారునికి మానసిక పరిస్థితి ఎప్పుడు లేదని మీరు తెలుసుకున్నారు? అంటే ఇట్లా ఈ విధంగా ఉంటుందని ఎప్పుడు తెలుసుకున్నారు మీరు?
మా ఈ పిస్టోల్ కాల్చినాక తెలుసుకున్నాం.
ఇదివరకు బాగానే ఉంటాడు, అప్పటి నుంచి దానికి ముందు?
ఎప్పటికైనా బాగానే ఉన్నాడు. చదువు కేవలం ఒకరి కాడికి మార్కులు రావాలి, ఫస్ట్ క్లాస్ రావాలనే చదివేవాడే. ఫస్ట్ క్లాస్ అయితే పరీక్ష రాస్తాడు, లేకుంటే లేదు. 10th class అయినా ఈ నారాయణ స్కూల్లో చదివినాడు. ఫస్ట్ క్లాస్లో వచ్చి వచ్చనే చదివినాడు, 540 మార్కులు. ఫస్ట్ క్లాస్లో వచ్చేనే చదువుతాడు, లేకుంటే పరీక్షకు రాయడు. అంటే పట్టుదల మంచి అనమాట.
ఓకే.
ఈ రోజుల్లో వాడు డ్యూటీ బాగానే చేస్తున్నాడు. కానీ ఒక ప్రిన్సిపల్ గురించి అట్లా మాట్లాడుకుంటే మాట్లాడుకుంటూ లేస్ట్కు ఒక నేచరాల వలన అంతా ఒక తయారైపోయినాడు. ఇంటికి జీతం ఇచ్చేది లేకుండా ఇట్లా తిరుగుకుంటూ ఒక 2 ఏళ్ళు బాగానే డ్యూటీ చేసినాడు.
అక్కడ దాకా ఏమైంది? అక్కడి నుంచి చెప్పు నువ్వు. పిస్టల్ ఫైర్ అయిన కాడి నుంచి తర్వాత ఏం జరిగింది?
పిస్టల్ పోయినాక బాగానే డ్యూటీ మళ్ళా ఇంటికానే ఉన్నాడు. ఇంటికాడ హోటల్లో పని చేసినాడు. ఆ హోటల్లోనే పని చేసినాడు 6 నెలలు.
అంటే మీకు హోటల్ ఉండేదా?
ఉన్నది. మా ప్రసన్న హోటల్లో పని చేసినాడు.
ఎక్కడ? కర్నూలులోనా? ఎక్కడ?
ఎన్ఆర్పేటలో. ఎన్ఆర్పేటలో ప్రసన్న మేసులో పని చేసినాడు. పని చేసి మళ్ళా డ్యూటీ వచ్చినాక డ్యూటీకి పోయినాడు. మళ్ళా ఎట్నో తిప్పలపడి తెచ్చాం.
అంటే మీ వాడికి ఎప్పుడు వచ్చింది పోలీస్ జాబ్? ఎప్పుడు వచ్చింది? ఏ సంవత్సరం వచ్చింది?
అది 2013 ఏదో అంటారు. వీళ్ళ వాళ్ళ బ్యాచ్ సార్, అది మనకు తెలియదు. కొంచెం 10 ఏళ్ళు అయితే.
చెప్పు.
10 ఏళ్ళు ఏంటి మా బాగానే డ్యూటీ చేస్తున్నాడు. చేస్తూ చేస్తూ కొన్ని చెడ్డ అలవాట్లకు అలవాటు పడినాడు. ఇంటికి వచ్చేది లేదు, అక్కడనే కూర్చోవడం, అక్కడనే ఉండడం, సిగరెట్లు తాగడం, మందు తాగడం, అన్నిటికీ అలవాటు పడినాడు.
అంటే ప్రిన్సిపల్ తల్లేనని చెప్పి ఏ విధంగా చెప్తున్నాడు అంటే?
ప్రిన్సిపల్ తల్లి ఏం లేదు, ఆడ విధంగా ఏం చెప్పాలి, అది చదువు చదివినాడని మనం తోలకపోయి నీ కొడుకు క్లాసికల్ చదువుతాడు, బాగా చదువుతాడు అని చెప్పింది మాకు. అప్పుడు చెప్తే వానికి ఏమనిపించిందో
అప్పటి నుంచి తల్లిగా ఫిక్స్ అయినాడా?
తల్లిగా ఫిక్స్ అవుతున్నాడు. తల్లి మీరు కాదు, ఆమె తల్లి ఉంటాడు.
ఎక్కడ ఉంటారు వాళ్ళు? ఎక్కడ ఉంటారు? ఆమె ఎక్కడ ఉంటారు?
స్కూల్లో.
ఎక్కడ?
సెన్సో స్కూల్లో, ఎన్ఆర్పేట లాస్ట్, అల్లాపూర్ రోడ్డు.
హ్మ్.
అట్లా దాని మీదనే ఉన్నాడు. మేము పోయి ఆమె పోయి అడగడం, మళ్ళీ ఆమె మీ వాడే మా కాడికి వస్తున్నాడు అని చెప్పడము, తల్లి అని మాకు వస్తున్నాడు, మీ కొడుకు నువ్వు కట్టేసుకోలేరా స్టేషన్లో కేసు పెట్టిన పోవడం అప్పుడే జరిగింది.
హ్మ్. ఎప్పుడు పెట్టారు? హ్మ్.
ఆ వల్ల పంచాయతీ అన్నీ జరిగి ఏదో మళ్ళీ మేమే పోయి మాట్లాడుకొని ఏదో చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఈ ఉద్యోగం ధరంలో పడినాక, ఇంకా ఈ ఉద్యోగం వచ్చినాక మళ్ళీ ఆమె మీద పడినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యోగం రాము కట్టే ఉన్నది, ఉద్యోగం వచ్చినాక ఎప్పుడు ఊరికే చెలువు వచ్చింది దానికి వాని కాడ పోయి కాలేజీలో పోవడం, మేడం నువ్వే తల్లి అనడం, అది ఇది చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అంటే ఆమె ఎప్పుడు సర్ది చెప్పే ప్రయత్నం చేయలేదా నీకు నీ కొడుక్కి?
ఎంత సర్ది ప్రయత్నం చేసినాక వీడు ఒకటే ఏం మాకు తెలపరుస్తుంది, తెలపరిస్తే మేము పోయి తోలుకొసుకొని ఏం లేదమ్మా, మా వానికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు, మాత్రలు వేసుకోలేదు, అది ఇది ఇట్లే ఈ పరిస్థితుల వల్లనే చెప్పుకుంటూ వచ్చారు.
హ్మ్. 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 తర్వాత ఏం జరిగింది?
అట్లా చేసుకుంటూ వచ్చేసాడు.
హ్మ్.
మళ్ళీ దాంట్లో ఏం చేసినాడు, నేను శేషలపాటిలో జరిగింది అది.
హ్మ్.
శేషలపాటి జరిగితే మళ్ళీ సిసిఎస్లో చేరినాడు.
హ్మ్.
సిసిఎస్లో ఒక కానిస్టేబుల్తోని ఏమన్నాడని కొట్టానికి అది డ్యూటీ పోకుండా మళ్ళీ 6 నెలలు సస్పెండ్ అయినాడు. ఒక 20 రోజులు చెల్లు పెట్టకుండా సస్పెండ్ అయిపోయినాడు. మళ్ళా దీనిలో సీడీ కెమెరా దాంట్లో చేసిన, సీడీ కెమెరా దాంట్లో మళ్ళీ సీడీ
హ్మ్. హ్మ్.
కెమెరా దాంట్లో చేస్తే సీడీ కెమెరాలలో ఏం చేసినాడు, ఆడ ఉద్యోగం చేస్తే చేస్తే చెల్లు పెట్టకుండా మళ్ళీ 20 రోజులు ఆఫీస్ అంటే మళ్ళీ సస్పెండ్ చేసినారు. మళ్ళీ ఎస్పీ ఆఫీసులో మళ్ళీ ఒక 3 నెలలు చేసినారు. అట్నే ఉద్యోగం చేయడం లేదు. ఇట్లా మాత్రలు వేస్తూ ఉన్నప్పుడు
అంటే చిన్నప్పుడు ఎప్పుడైనా మానసిక పరిస్థితి ఇట్లే ఉండిందా? మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎప్పుడన్నా మీ కుమారుడు ఎప్పటి నుంచి ఇట్లా మానసిక పరిస్థితి?
చిన్నప్పుడు నాకు 1000, చిన్నప్పటి నుంచి నాకు 1000 రూపాయలు అంటే ఇవ్వాల్సిందే, 2000 ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే, డబ్బులు ఇవ్వండి చదవలే.
హ్మ్.
మా నాయన టైం నుంచి మా నాయన రూపాయి రూపాయి ఇచ్చి అక్షరాలు పెట్టినాడు.
అంటే నువ్వు మానసిక పరిస్థితి ఎప్పటి నుంచి మారిందని అంటే తండ్రిగా నీకు ఎప్పుడు అనిపించింది నీ కొడుకు ఇట్లా మారనని?
ఇది పిస్టోల్, ఇది పిస్టోలు ఫైర్ చేసిన
కర్నూలులో ఎప్పుడు కేసు ఫైల్ అయింది మీ ఓన్ మీద? కర్నూలులో.
కర్నూలులో కేసు
హ్మ్.
అది ఇది పిస్టోల్ కాల్చినప్పుడు అదే ఒక 10 సంవత్సరాలు అయింది.
హ్మ్. ఇది ఎప్పుడైతే కదా, ఎప్పుడు జాయిన్ చేసినారు వైజాగ్ కానీ హాస్పిటల్లో ఎప్పుడు ఏ సంవత్సరంలో చూపించారు? ఎప్పుడు ఏంది?
వైజాగ్ 2020 21
ఆ.
21
ఏ హాస్పిటల్ అక్కడ వైజాగ్లో?
ఫస్ట్ ఆశా హాస్పిటల్లో 2020లో చూపించిన.
ఆశా హాస్పిటల్ అంటే ఏం హాస్పిటల్, దేనికి సంబంధించిన హాస్పిటల్ అది?
మెంటలు మానసికానికి సరిపోయిన దాంట్లో చూపించిన.
హ్మ్. హ్మ్. అక్కడ ఏం చెప్పారు డాక్టర్లు, ఏం చెప్పారు?
అక్కడ ఫస్ట్ స్టేషన్లో పడినాడు, నుంచి పారిపోయినాడు మాకు దొరకకుండా. గడ్డం పెంచి పిచ్చోని మాదే పోతే స్టేషన్లో అరెస్ట్ చేసి నీ కొడుకు ఇక్కడ మెంటల్గా పడినాడని వాని కాడ సెల్లులు 50,000 రూపాయలు డబ్బులు బండి అమ్ముకొని పోయినాడు.
ఒకడు. హ్మ్. హ్మ్.
మోటార్ సైకిల్ కొత్తగా కొన్నాడు హైదరాబాద్లో, కొని మళ్ళీ వచ్చి మళ్ళీ డబ్బులు ఇవ్వకుంటే మోటార్ సైకిల్ అమ్ముకొని డబ్బులు తీసుకుపోయి ఆడ స్టేషన్ ముందర నిలబడి గలవలేస్తుంటే స్టేషన్లో కొట్టి నాలుగు ఒక రోజు పెట్టి హైదరాబాద్లో ఫోన్ చేసి కారు తీసుకుపోయి ఎత్తి ఆశా హాస్పిటల్ చేసిన.
హ్మ్. సరే, వైజాగ్ తీసుకెళ్లారు. వైజాగ్ హాస్పిటల్లో ఏం చెప్పారు డాక్టర్లు, ఏం చెప్పారు?
డాక్టర్లు మాత్రలు వాడితే ఉంటాడు, లేకుంటే లేదని.
అంటే ఏంటి పరిస్థితి, ఏమని చెప్పారు?
మాత్రలు.